మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Rafah నగరం దిశగా israel సైన్యం వేస్తున్న అడుగులపై ప్రపంచ వ్యాప్తంగా హెచ్చరికలు వెల్లువెత్తుతున్నాయి. పలు దేశాల నేతలు israel తీరును గౌరవిస్తుంటే israel మాత్రం హమాస్ మిలిటెంట్లను విడిచిపెట్టేది లేదంటూ స్పష్టం చేస్తోంది. ఈ నేపథ్యంలో యుఎస్ సైతం ప్రణాళిక లేని దాడి విపత్తుకు కారణమవుతోందని, మద్దతు ఇవ్వలేమని తేల్చి చెప్తోంది.
పాలస్తీనా శరణార్థులతో కిక్కిరిసిన దక్షిణ గాజాలోని rafah israel తన ప్రణాళికాబద్ధమైన దాడిపై అంతర్జాతీయ హెచ్చరికలను పేర్కొంటోంది. యూకే విదేశాంగ కార్యదర్శి డేవిడ్ కామెరూన్ గాజా జనాభాలో సగానికి పైగా ఈ ప్రాంతంలో ఆశ్రయం పొందుతున్నారని చెప్పారు. అయితే డచ్ ఎఫ్ఎం హంకే బ్రూయిన్స్ స్లాట్ చాలా మంది పౌర మరణాలు ఉండవచ్చని చెప్పారు. సౌదీ అరేబియా రఫాపై దాడి చేస్తే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. ఇక హమాస్ పదివేల మంది ప్రాణనష్టం సంభవించవచ్చని చెబుతోంది. అక్టోబర్ ఏడున దక్షిణ ఇజ్రాయెల్లో హమాస్ దాడులు పన్నెండు వందల మందికి పైగా మరణించిన తర్వాత israel పాలస్తీనా ఎన్క్లేవ్లో తన కార్యకలాపాలను ప్రారంభించింది. అప్పటి నుంచి గాజాలో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల మందికి పైగా మరణించారు. కనీసం అరవై ఏడు వేల మంది గాయపడ్డారు. దీంతో చాలా మంది గాజాన్లు రఫాలో తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో హమాస్కు వ్యతిరేకంగా విస్తరించిన దాడికి ముందు నగరం నుండి పౌరులను ఖాళీ చేయడానికి సిద్ధం కావాలని israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తన సైన్యాన్ని ఆదేశించడం ఇప్పుడు సర్వత్రా ఆందోళనలకు తావిస్తోంది. హమాస్ను నిర్మూలించకుండా హమాస్ బెటాలియన్లను రఫాలో వదిలివేయడం ద్వారా యుద్ధ లక్ష్యాన్ని సాధించడం అసాధ్యం. రఫాలో తీవ్ర కార్యకలాపాలు జరగాలంటే పౌరులు పోరాట ప్రాంతాలను ఖాళీ చేయాల్సిన అవసరం ఉందని నెతన్యాహు స్పష్టం చేశారని israel ప్రధాని కార్యాలయం తెలిపింది. ఇక హమాస్ తాజాగా ప్రతిపాదించిన కాల్పుల విరమణ నిబంధనలను కూడా ప్రధాని తిరస్కరించారు. గాజాపై దాడిలో భాగంగా రఫాపై దాడి చేయడం విపత్తు అని యుఎస్ ఇప్పటికే ఇజ్రాయెల్ను హెచ్చరించింది. ఈయూ, యుఎన్ రెండూ తమ సొంత ఆందోళనలను వ్యక్తం చేశాయి. ఈజిప్టు సరిహద్దులో ఉన్న ఈ నగరం నుంచి అందరినీ ఖాళీ చేయడం సాధ్యం కాదని సహాయక బృందాలు చెబుతున్నాయి. దాదాపు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల మంది పాలస్తీనియన్లు రఫాలో ఉన్నారని, మిగిలిన గాజా స్ట్రిప్లోని ప్రజలంతా israel పోరాట కార్యకలాపాల నుండి ఆశ్రయం పొందుతున్నారని ఈ బృందాలు పేర్కొంటున్నాయి. గాజాలో చాలా మంది పౌరులు దక్షిణం వైపుకు పారిపోయారు. ఇంతటి జనసాంద్రత ఉన్న ప్రాంతంలో పెద్ద ఎత్తున సైనిక కార్యకలాపాలు చేపట్టడం ఎంతమంది పౌర ప్రాణనష్టానికి దారితీయదని చెప్పడం సరికాదని ప్రపంచ దేశాల నేతలు సైతం పేర్కొంటున్నారు.
ఇది సౌదీ విదేశాంగ మంత్రిత్వ శాఖ గాజా స్ట్రిప్లోని రఫా నగరాన్ని లక్ష్యంగా చేసుకోవద్దని హెచ్చరించింది. ఇది క్రూరమైన israel దురాక్రమణ కారణంగా లక్షలాది మంది పౌరులు పారిపోవడానికి చివరి రిసార్ట్ అని స్పష్టం చేసింది. అంతేకాక తక్షణ కాల్పుల విరమణ కోసం డిమాండ్ను పునరావృతం చేస్తున్నట్లు పేర్కొంది. పాలస్తీనా వార్తా సంస్థ వఫా ప్రకారం రఫాపై ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో కనీసం ఐదుగురు పాలస్తీనియన్లు మరణించారు. దక్షిణ నగరంలో ఇద్దరు హమాస్ కార్యకర్తలను తమ వైమానిక దళం హతమార్చిందని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపాయి. పాలస్తీనియన్ శరణార్థుల కోసం సహాయ సంస్థ నిర్వహిస్తున్న పాఠశాల సమీపంలో ఒక సొరంగం షాఫ్ట్ను కనుగొన్నట్లు ఐడిఎఫ్ తెలిపింది. ఇది యుఎన్ఆర్డబ్ల్యూఏ ప్రధాన కార్యాలయం కింద భూగర్భ ఉగ్రవాద సొరంగానికి దారితీస్తోంది. అయితే యుఎన్ఆర్డబ్ల్యూఏ హెడ్ ఫిలిప్ లాజారిని ఏజెన్సీ కార్యాలయానికి సమీపంలో ఉన్న హమాస్ సొరంగం గురించి తనకు తెలియదని, దీన్ని తమ సిబ్బంది కొన్ని నెలల క్రితమే ఖాళీ చేశారని స్పష్టం చేశారు. ఇదే సమయంలో అమెరికా సరైన ప్రణాళిక లేకుండా గాజాలోని దక్షిణ నగరమైన రఫాలో సైనిక దాడి చేయడం విపత్తు అని ఇజ్రాయెల్ హెచ్చరించింది. రఫా నగరంలో ఉన్న శరణార్థులను పరిగణలోకి తీసుకోకుండా పెద్ద కార్యకలాపాలకు మద్దతు ఇచ్చేది లేదని వైట్ హౌస్ తెలిపింది. ఇజ్రాయెల్ నాయకుడు రఫాలో ఆపరేషన్ చేయడానికి సిద్ధం కావాలని మిలిటరీ చెప్పిన తర్వాత ఈ వ్యాఖ్యలు వచ్చాయి. రఫాలోని చాలా మంది ప్రజలు గాజాలోని ఇతర ప్రాంతాల నుండి పోరాటాల ద్వారా స్థానభ్రంశం చెందారు. యుద్ధంతో పలుసార్లు ప్రాణాల అరచేత పెట్టుకుని పారిపోయామని, ఇప్ప ఇప్పటికైనా కాల్పుల విరమణ ఒప్పందం ఉంటుందని పలువురు గాజాన్లు ఆశిస్తున్నారు. తాజాగా రఫా దిశగా ఇజ్రాయెల్ రాకపై తామంతా ఇక మరణానికి వేచి ఉన్నట్లేనని, తాము వెళ్లడానికి మరే స్థలము లేదని వీరంతా కన్నీరు పర్యంతమవుతున్నారు. నార్వేజియన్ రెఫ్యూజీ కౌన్సిల్ అధిపతి జాన్ ఎగెలాండ్ రఫాలో ఆపరేషన్ వార్తలపై స్పందించారు. రఫా నగరంలోని ప్రజలకు కనీస వస్తువులు లేవని, ఈ ప్రాంతంలోకి యుద్ధాన్ని తీసుకురావాలనుకోవడం సరికాదని వ్యాఖ్యానించారు. యుఎస్ జాతీయ భద్రతా మండలి ప్రతినిధి జాన్ కిర్బీ ప్రస్తుతం ఇజ్రాయెల్ సైనిక కార్యకలాపాలు విపత్తుగా మారుతున్నాయి, దీనికి మద్దతు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. ఒకవేళ ఆపరేషన్ చేపట్టాలనుకుంటే రఫాలోని శరణార్థులు ఎక్కడికి వెళ్లాలో ముందుగా తేల్చాలని అన్నారు.